నమస్తే, welcome to Y news. నేను పుష్ప. జగన్ పాలనలో అటకెక్కిన అమరావతి పునర్నిర్మాణం, విశాఖ స్టీల్ ప్లాంట్ పరిరక్షణ దిశగా జయభేరి మోగిస్తున్న కూటమిని నిండు మనసుతో ఆశీర్వదించేందుకు ప్రజలు ముందుకు వస్తున్నారని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. మండలి ఎన్నికల ప్రచారంలో భాగంగా రాజమండ్రి వచ్చిన మంత్రి, ఎమ్మెల్యేలు గోరంట్ల బుచ్చయ్య చౌదరి, ఆదిరెడ్డి శ్రీనివాసులతో కలిసి మీడియాతో మాట్లాడారు. జగన్ ఐదేళ్ల పాలనంతా జగడాలు, విధ్వంసాలు, వేధింపులతో సాగిందని, అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఎనిమిది నెలల కాలంలోనే అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలతో ఏపీకి పునర్వైభవం తీసుకొచ్చామన్నారు. అందుచేతనే మండలి ప్రచారానికి ఎక్కడికి వెళ్లినా ప్రజలు కూటమిని ఆహ్వానిస్తున్నారని మంత్రి పేర్కొన్నారు.
తెలుగుదేశం, జనసేన, బీజేపీ బలపరిచినటువంటి పేరాబత్తుల రాజశేఖర్ గారికి మొదటి ప్రాధాన్యత ఓటిచ్చి గెలిపించాలనేటువంటి ఉద్దేశంతో మన రాజమండ్రిలో ఈరోజు మరి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రజాప్రతినిధులతో ఒక సమీక్ష సమావేశాన్ని ఈరోజు నిర్వహించుకోవడం జరిగిందని చెప్పి ముందుగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, గత ఇరవై ఇరవై ఐదు రోజులుగా ఎన్డీఏ కూటమి తరపున రాజశేఖర్ గారి గెలుపు కోసం మరి ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా ఆయనకి గెలిపించేటువంటి నిమిత్తం, ప్రచార నిమిత్తం మేము ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ ఓడకెళ్ళినా, మరి ఏ ఇంటికి వెళ్ళినా కూడా అన్ని వర్గాల వారు కూడా మరి ఏకగ్రీవంగా రాజశేఖర్ గారికి ఓటేసి గెలిపించేటువంటి బాధ్యత తీసుకుంటామని చెప్పి ప్రతి ఒక్కరు కూడా చెప్తూ ఉన్నారు. ఎందుకంటే వారే చెప్తున్నారు మాటల్లో, గతంలో మేము చూసాం జగన్మోహన్ రెడ్డి పాలనలో ఆ రోజు అరాచకత్వం, రాక్షసత్వం, నియంతృత్వం, కేసులు, వేధింపులు, కక్షలతోటే ఆ రోజు పాలన సాగినటువంటి పరిస్థితి. కానీ ఈరోజు మరి ఈవేళ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పాలనలో చూస్తే అటకెక్కినటువంటి అమరావతి రాజధానిని మళ్ళీ ఈరోజు నిర్మాణం చేస్తూ ఈవేళ మళ్ళీ ఒక రాజధానిని ఈరోజు ఈ రాష్ట్రానికి ఏర్పాటు చేసేటువంటి విషయం కానీ, ఏదైతే ఆ రోజు పోలవరాన్ని ముంచేస్తే మళ్ళీ ఈరోజు ఆ పోలవరం ప్రాజెక్టుని మళ్ళీ ఈవేళ నిర్మాణం చేసేటువంటి దిశలో ఈ ప్రభుత్వం పనిచేస్తున్నటువంటి విధానం కానీ, ఏదైతే విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని తెచ్చుకున్నటువంటి విశాఖ ఉక్కును కూడా గత ప్రభుత్వంలో ప్రైవేటీకరణ వైపు పోతూ ఉన్నటువంటి స్థితిలో మళ్ళీ ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సహకారంతో ఆ యొక్క విశాఖ ఉక్కును మరి ప్రైవేటీకరణ నిలిపినటువంటి విషయంలో కానీ, రైల్వే జోన్ని సాధించుకోవడంలో కానీ, ఏదైతే గత పాలనలో పొరుగు రాష్ట్రాలకు పోయినటువంటి మరి కియో ఎక్స్టెన్షన్, లోలు, అమర్ రాజా, జాకీ వంటి ఏవైతే పరిశ్రమలు మరి పొరుగు రాష్ట్రాలకు పోయాయో మళ్ళీ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పరిశ్రమలను, పారిశ్రామికవేత్తలను మళ్ళీ రాష్ట్రానికి తీసుకొచ్చి మళ్ళీ పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో విద్యా, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు ఏదైతే ఈ ప్రభుత్వం అందిస్తూ ఉందో, అంటే ఈ రకంగా మరి గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మేమే పరిపాలన అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ మేము చూస్తూ ఉన్నాం. అందులోనూ కూడా ప్రత్యేకంగా ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధితో పాటు మరొక పక్క సంక్షేమాన్ని కూడా పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. ఏదైతే పెంచినటువంటి పింఛను ఈవేళ నాలుగు వేలు, ఆరు వేలు, మరి పదిహేను వేల రూపాయలు. మరి వాళ్ళే చెప్తూ ఉన్నారు, ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తప్ప భారతదేశంలో ఏ రాష్ట్రానికి పోయినా కూడా మరి పింఛను చూస్తే మన తెలంగాణలో అయితే రెండు వేలు, తర్వాత పదిహేను వందలు, ఏడు వందల యాభై రూపాయలు. కానీ ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఇట్లా నాలుగు వేలు, ఆరు వేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు ఇస్తూ ఉన్నారు. ఈవేళ ఆ యొక్క వృద్ధులకి, వితంతులకి, దివ్యాంగులకి ఆ పింఛను రావడంతో మరి ఆర్థికంగా మా మీద కూడా భారం తగ్గుతుందని ఈవేళ గ్రాడ్యుయేట్స్ కూడా మరి చెప్తున్నటువంటి పరిస్థితి ఈవేళ వాడ వాడన కూడా కనిపిస్తుంది. అదేవిధంగా ఏదైతే డిఎస్సి, ఎందుకంటే ఈవేళ చంద్రబాబు అంటే డిఎస్సి, డిఎస్సి అంటే చంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లక్ష డెబ్బై ఐదు వేల డిఎస్సి పోస్టులు ఇచ్చినటువంటి ఏకైక వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈవేళ ఆ గ్రాడ్యుయేట్స్, నిరుద్యోగ యువతి యువకులు చెప్తూ ఉన్నారు. గతలో జగన్మోహన్ రెడ్డి ఆ రోజు పాదయాత్రలో మరి ప్రతి జనవరి జాబ్ క్యాలెండర్ అన్నాడు, ప్రతి సంవత్సరము డిఎస్సి అన్నాడు, మెగా డిఎస్సి అన్నాడు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదు జనవరిలు అయ్యాయి, జాబ్ క్యాలెండర్ ఊసేలేదు. ఐదు సంవత్సరాలు గడిసే డిఎస్సి ఊచేలేదు, అసలు మెగా డిఎస్సి పనే లేదు. కానీ మళ్ళీ ఈరోజు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతే మళ్ళీ ఏపీపీఎస్సి ద్వారా, సర్వీస్ కమిషన్ ద్వారా అటు ఏదైతే మరి పోస్టులకి నోటిఫికేషన్ వేయడం కానీ, అదేవిధంగా పదహారు వేల మరి రెండు వందలు డిఎస్సి పోస్టులకి నోటిఫికేషన్ ఇచ్చినటువంటి విషయాన్ని కూడా ఈరోజు ఆ నిరుద్యోగులకు గుర్తు చేస్తున్నటువంటి పరిస్థితి. రేపు మొన్ననే లోకేష్ గారు కూడా చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. ఈ ఎలక్షన్ కోడ్ అయిన వెంటనే మరి ఏదైతే ఆ యొక్క డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి రేపు విద్యా సంవత్సరం ప్రారంభానికి ముందే ఆ టీచర్ల పోస్టుల భర్తీ చేస్తామని చెప్పి కూడా ఏదైతే లోకేష్ గారు తెలియజెప్పారో అది కూడా ఈరోజు మరి ఆ యొక్క నిరుద్యోగ యువతి యువకులు కూడా మరి మాట ఇచ్చి నిలుపుకున్నారనేటువంటి భావన వాళ్ళలో కూడా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఈవేళ పెద్ద ఎత్తున అన్నా క్యాంటీన్లు, ఐదు రూపాయలకి అన్నం పెట్టేటువంటి అన్నా క్యాంటీన్లు ఈవేళ పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఈవేళ పేదవాడు కడుపు నింపుతూ ఉన్నారు. అని ఇట్లా అంటే ఇటు అభివృద్ధి ఇటు సంక్షేమం ఇంత పెద్ద ఎత్తున అమలు చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వం స్వేచ్ఛ స్వతంత్రాలతో ఆనందంగా హాయిగా మేము గడిపేటువంటి అవకాశం ఇచ్చినటువంటి ఈ ప్రభుత్వానికే మేము మద్దతు తెలుపుతాం. రాజశేఖర్ గారికి మా మొదటి ప్రాధాన్యత ఓటు ఇచ్చి గెలిపిస్తామని ఈరోజు మరి గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా ఉభయ గోదావరి జిల్లాల్లో అందులో కూడా పర్టికులర్గా ఏదైతే మొన్న ఎన్నికల్లో కూడా మీరు చూసారు, హండ్రెడ్ పర్సెంట్ అంటే స్టేట్లో నైంటీ త్రీ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో మరి ఎన్డీఏ కూటమి విజయం సాధిస్తే, ఉభయ గోదావరి జిల్లాల్లో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో మన విజయం ఏదైతే సాధించామో అదేవిధంగా రేపు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా అదే రకమైనటువంటి మెజారిటీతో మరి రాజశేఖర్ గారిని గెలిపించడానికి ఈవేళ గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా సిద్ధంగా ఉన్నారనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి వైఖరిని కూడా ఈరోజు చూస్తూ ఉన్నారు ఈవేళ ప్రజలు కూడా. ఏదైతే రెండు వేల పంతొమ్మిది పాదయాత్రలో ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని ఆ రోజు మరి అధికారంలోకి వచ్చిన వ్యక్తి ఐదు సంవత్సరాలు తాడేపల్లి రాజప్రసాదం వదిలి బయటికి రానిటువంటి వ్యక్తి, ప్యాలెస్లోనే గడిపినటువంటి వ్యక్తి, పరదాల మాటున బ్యారికేడ్ల చాటున వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్లు, థర్టీ యాక్ట్లు, హౌస్ అరెస్టులు వీటి మధ్య పరిపాలన సాగించినటువంటి వ్యక్తి మరి ఈరోజు అధికారం పోగానే ఈవేళ ప్రజలు గుర్తుకొచ్చినట్లుగా ఏదైతే రోడ్డు మీదకి వస్తూ ఉన్నారో ఈవేళ ప్రజలు కూడా అన్ని గమనిస్తున్నటువంటి పరిస్థితి, వాళ్ళ వ్యవహార ధోరణి కూడా చూస్తున్నాం. అందుకే శాసన మండలిలో కూడా కూటమికి బలం ఉండాలి. ఎందుకంటే గతంలో కూడా ఆ రోజు ఒక్క రాజధాని కాదు మూడు ముక్కలని చెప్పి బిల్లు తీసుకొస్తే ఆ రోజు శాసన మండలిలో మరి ఆ రోజు మనం అడ్డుపడి నిలుపుకున్నటువంటి పరిస్థితిని గుర్తు చేస్తూ ఉన్నారు ఇవాళ పట్టభద్రులు. అంచేత శాసన మండలిలో కూడా కూటమికి బలం ఉండాలనేటువంటి ఆలోచనతోటి ఈవేళ మరి పేరాబత్తుల రాజశేఖర్ గారిని మరి ఆ మొదటి ప్రాధాన్యతనిచ్చి గెలిపించి శాసన మండలికి పంపిస్తాం. తద్వారా శాసనతో పాటుగా శాసన మండలిలో కూడా పరిపూర్ణంగా మరి ఎన్డీఏకి బలం ఉండేటువంటి విధంగా మేము ఓటు వేసి గెలిపిస్తామనేటువంటి భావన ఈరోజు గ్రాడ్యుయేట్స్ అందరిలోనూ కూడా ఉంది. అంచేత రేపు ఆయన గెలుపు వన్ సైడ్గా ఉండబోతుందని చెప్పి మీ ద్వారా అందరికి కూడా తెలియజేస్తున్నాను.